Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నెమ్మికల్ అనే సంతలో ఉన్నాం. మీకు ఈ వీడియోలో కనపడుతున్న మేకలు, మేకపిల్లలు మరకలున్నాయి, పోతున్నాయి అందులో. ఇవి వచ్చేసి జత 14-15 వేలు దాకా చెప్తుర్రు. అడిగే వాళ్ళేమో ఒకటి కొనేవాళ్ళు 7-8 వేలకి, రెండు అయితే 12 నుంచి 10 వేలకి అడుగుతుర్రు. 14,000, 15,000 దాకా జత చెప్తుర్రు, కానీ అడిగే వాళ్ళు అట్లా అడుగుతుర్రు. ఇవి కానీ మంచిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఏమైనా వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మా ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఎవరైనా మీ గొర్రెలు, మేకలు ఏమైనా సేల్కి రావాలంటే ఫోన్ ఇట్లా అడ్డం పెట్టి ఒక 2-3 మినిట్స్ తీసి మాకు వీడియో పెట్టండి వాట్సాప్లో. మేము మా ఛానల్లో పెడతాం. మా ద్వారా మీకు కొద్దిగా హెల్ప్ చేస్తాం.